Telangana అంటే గుర్తుకు వచ్చేదేంటో తెలుసా? అది గోదావరి గాలి, గట్టుకట్టే గోధుమ పొలాలు, మరి ఇంకోటి బతుకమ్మ. ఇది పూల పండుగ మాత్రమే కాదు, ఇది Telangana ఆత్మ. ఇది అమ్మాయిల ఆనందం, అక్కా చెల్లెమ్మల ఐక్యత, తల్లి గౌరీ ఆరాధన. పల్లె వీధుల్లో, పట్టణ రంగుల్లో రంగురంగుల పూలతో కట్టే ఆ పూల దిబ్బే కాదు బతుకమ్మ. మన బతుకుల ఆశలు, మన గుండెల భావాలు, మన తల్లి పట్ల ఉన్న ఆరాధన. బతుకమ్మ అంటే బతుకు పండుగ, బతుకు శక్తి, బతుకు గీతం. అందుకే ప్రతి Telangana మనసు ఈ పూల దిబ్బ చుట్టూ ఒకటై తేలిపోతుంది. హలో అండి, నమస్తే. నేను మీ Khasim Syed. ఎవరైనా మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్టయితే వీడియోని పూర్తిగా చూసి, వీడియో కనుక నచ్చినట్టయితే then do like, share and subscribe to our YouTube channel. ఒకప్పుడు అసుర శక్తులు భూమి మీద విర్రవీగుతున్నాయి. అందరి భయాలను తొలగించడానికి, ధర్మాన్ని కాపాడడానికి తల్లి గౌరీ అవతరించింది. ఆమె కోపంతో ముందు అసురుల దుమ్ము దులిపేశారు. ప్రతి యుద్ధంలో తల్లి గౌరీ అడ్డం నిలిచి తన శక్తితో లోకాలను రక్షించింది. కానీ ఆ తర్వాత యుద్ధాల మధ్య తల్లి గుండెల్లో ఒక కోరిక మెలికపెట్టింది. ఇంతకాలం రక్తయుద్ధాలు చేశాను, ఇక శాంతి కావాలి, పూలతో ఆడుకోవాలి, నా చుట్టూ నా పిల్లలు చేరి నన్ను పూజించాలి, నేను అమ్మగా పునర్జన్మ పొందాలి అని. అప్పుడే భూమాత ఒక వాగ్దానం ఇచ్చింది. నీ కోరిక తీర్చబడుతుంది, నీ చుట్టూ పూలతో పూజించే ఒక పండుగ పుడుతుంది, అది శాశ్వతమవుతుంది, Telangana ఆత్మ అవుతుంది. అలా బతుకమ్మ పండుగ మొదలైంది. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఇది ఒక తల్లి గుండె కోరిక, ఒక సమాజం ఐక్యత, ఒక జాతి ఆత్మ. ప్రతి పూల దిబ్బలో తల్లి కోసం మమకారం ఉంది. ప్రతి పాటలో మన ఆవేదన, మన ఆశలు, మన బతుకుల గీతం ఉంది. అందుకే బతుకమ్మ అంటే జీవితానికి జయగానం, Telangana గుండె చప్పుడు. బతుకమ్మ అనేది కేవలం పూల దిబ్బ కాదు, అది ఒక గుండె చప్పుడు, ఒక ఊరి గానం, ఒక అమ్మ మనస్సు. పల్లె వీధుల్లో సూర్యాస్తమయం అవుతున్నప్పుడు పసిడి వెలుగులో అమ్మాయిలు అందంగా చీరలు కట్టుకొని పూల బతుకమ్మని మోసుకుంటూ వస్తారు. ప్రతి బతుకమ్మలోనూ ఒక చెల్లి కళ, ఒక అక్క మమకారం, ఒక తల్లి ఆశీర్వాదం నిక్షిప్తమై ఉంది. వలయంగా తిరుగుతూ పాడే పాటలు అవి వినిపిస్తే గాలి ఆగిపోతుంది, చెరువులోని నీళ్ళకే కదలిక వస్తుంది. ఎందుకంటే ఆ స్వరం కేవలం గలం కాదు, అది మన ఆత్మ. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని పాడినప్పుడు ప్రతి అడుగు వెనుక ఒక చరిత్ర ఉంది, ప్రతి క్లాప్ వెనుక ఒక తల్లి దీవెన ఉంది, ప్రతి స్వరం వెనుక ఒక Telangana గుండె ఉంది. అందుకే బతుకమ్మ అంటే పూల పండుగ మాత్రమే కాదు, మన బతుకుల గీతం, మన గుండెల జ్ఞాపకం, మన అమ్మ కోసం పాడే ప్రార్థన. బతుకమ్మ పండుగ ఒక్కరోజు కాదు, 9 రోజులు, 9 పేర్లు, 9 భావాలు.
మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, తర్వాత అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపాకుల బతుకమ్మ, వెన్నెముద్దుల బతుకమ్మ. అన్నీ చివరికి చేరేది ఒక మహాముగింపుకి సద్దుల బతుకమ్మ. చివరి రోజు సద్దుల బతుకమ్మ సమయానికి పల్లెలోనూ పట్టణాల్లోనూ అమ్మాయిలు, అక్కా చెల్లెమ్మలు, తల్లులు రంగురంగుల పూల బతుకమ్మలను తలపై మోసుకొని ఊరంతా ఊరేగుతారు. వాళ్ళు పాడే గీతాలు కేవలం పాటలు కావు, అవి Telangana గుండెలో నుండి వచ్చే స్వరాలు. చెరువులో బతుకమ్మను నిమజ్జనం చేసే ఆ క్షణం అది పూలను నీటిలో వదిలేయడం కాదు, మన ఆశలు, మన కోరికలు మరియు మన ప్రార్థనలను అన్నీ తల్లి భూమికి అర్పించడం. ఇలా 9 రోజులు 9 రకాల ఆరాధన, కానీ ఒకటే సందేశం: బతుకమ్మ అంటే బతుకు పండుగ, అది Telangana ఆత్మ. అందుకే బతుకమ్మ అంటే పూల పండుగ కాదు, బతుకు పండుగ. అమ్మ కోసం చేసే ఆరాధన, అక్కా చెల్లెమ్మల ఐక్యత మరియు Telangana యొక్క ఆత్మ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ స్నేహితులతో, శ్రేయోభిలాషులకు మరియు షేర్ చేసి మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అన్న విషయాన్ని తెలియజేసుకుంటూ this is Khasim Syed signing off. Jai Hind, Jai Bharat.